నిన్న రాత్రి రష్మి ఇంటికి వెళ్ళి నా కోరిక తీర్చు అంటున్న సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికైతే ఈ విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. రష్మి గౌతమ్ అలాగే సుడిగాలి సుధీర్ల గురించి మనందరికీ తెలిసిన విషయమే కదా. వీరిద్దరు కూడా ఎంతో అద్భుతమైన ప్రేమాయణాన్ని నడిపిస్తూ ఇప్పటివరకు కూడా వీరి లవ్ ట్రాక్ని ఎంతో సక్సెస్ఫుల్గా తీసుకొస్తూ ఉన్నారని చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వీరిద్దరి యొక్క లవ్ సక్సెస్ వల్ల వీరిద్దరికి కూడా మంచి మంచి సినిమా ఆఫర్స్ రావడం జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఏదైతే ఇప్పుడు మాత్రం రష్మి గౌతమ్ ఇంటికి వెళ్ళి సుధీర్ ఇలా అనడం మాత్రం అసలు కరెక్ట్ కాదు అంటూ కొంతమంది చెప్తున్నారు. కానీ కొంతమంది మాత్రం అసలు నిజాలేంటో తెలుసుకోవాలి అంటూ చెప్తూ ఉన్నారు. అయితే మరి అసలు నిజాలేంటో ఇప్పుడు మాత్రం తెలుసుకుందాం. సుధీర్ అలాగే రష్మి గౌతమ్ వీరిద్దరు కూడా బుల్లితెరపై ప్రేక్షకుల్ని గత 10 సంవత్సరాలుగా రన్ చేస్తూనే ఎంతో ఆలరిస్తూనే వస్తున్నారు. అయితే మరి ఈ ప్రేమని కాస్త ఇప్పుడు వెండితెరపై కూడా చూపించి అటు వెండితెర ప్రేక్షకుల్ని కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేద్దామని సుడిగాలి సుధీర్ రష్మి గౌతమ్ని అడిగారట. ఇక దీంతో రష్మి గౌతమ్ కూడా దానికి ఓకే చెప్పేసిందట. ఎలాగైతేనే ఇప్పుడు మాత్రం మన ఇద్దరం కూడా వెండితెరపై మంచి సినిమాని తీస్తే మాత్రం ప్రేక్షకులు మన ఇద్దరిని చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అంటూ సుడిగాలి సుధీర్ రష్మి గౌతమ్తో చెప్పేసరికి రష్మి గౌతమ్ కూడా ఓకే చెప్పి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయిందట. మరెంతైనా రష్మి గౌతమ్కి సుధీర్ అంటే ఎంత అమితమైన ప్రేమ మనందరికీ తెలిసిందే కదా. మరి అందుకోసమనే సుధీర్ ఇప్పుడు ఈ సినిమాలో మన ఇద్దరం కలిసి నటిస్తే మాత్రం ఈ సినిమాని చూసి ప్రేక్షకులు ఎంతో బాగా ఎంజాయ్ చేస్తారు అంటూ సుధీర్ కోరిక చెప్పగానే రష్మి గౌతమ్ కూడా దానికి ఓకే చెప్పినట్లుగా తెలుస్తోంది.